Hello అందరికీ నమస్తే, welcome back to our channel.
అయితే very dignified పర్సన్ కదరా, వెరీ నైస్.
So ఇప్పుడైతే నేను నైట్ టైం స్టార్ట్ చేస్తున్నా.
ఏం చేసిర్రు?
I mean night అంటే నైట్ కాదు, ఈవినింగ్ టైం ఇది.
ఇటు పెట్టిరా?
ఇటు పెట్టలే కానీ చలి
ఈరోజు మామ హ్యాపీ బర్త్డే కాబట్టి మేము ఇప్పుడు కేక్ తీసుకురావడానికి వెళ్తున్నాము. ఫుల్ వర్షం ఉంది మామ బర్త్డే అని చెప్పి. యాక్చువల్గా మార్నింగ్ మామ వాళ్ళు బయటికి వెళ్ళినారు, మామ అత్త ఇంకా వాళ్ళ పిల్లలు.
ఇదా అయితే యాక్చువల్ ఇట్లా పెట్టాలి మరి పిల్లలు
అది కాదు,
సో నేను ఆ క్లిప్స్ అయితే అత్తని అడిగి ఇక్కడ ఇన్సర్ట్ చేసేస్తా దీని తర్వాత.
పైకి పెట్టు. అమ్మమ్మ చచ్చిపోతా ఇక్కడ దిగి ఉరుకుతాయి కదా ఆటో ఎక్కి.
సో అది మీరు చూసేయండి. దాని తర్వాత నెక్స్ట్ ఇది. ఇప్పుడైతే ఫుల్ వర్షం ఉంది.
అది కూడా ఏం పడుతుంది, ఏమవుతుంది?
మేము యాక్చువల్గా ఏంటిదంటే ఈరోజు థర్స్డే, మేము నాన్ వెజ్ తినము. అందుకే మేము స్విస్ క్యాస్టిల్కి వెళ్ళి అక్కడ ఎగ్లెస్ కేక్ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి తెచ్చుకోవాలి. ఇది ప్రాసెస్. సో వెళ్తున్నాం.
మనము ఆ పైన పిల్లర్స్ అన్ని
ఓకే guys, చెప్పడం మర్చిపోయినా, మమ్మీ అయితే ఫుల్ సిక్ అయింది.
don't want to involve.
సో మమ్మీకి దేని మీద ఇంట్రెస్ట్ లేదనమాట. ఆల్మోస్ట్ త్రీ డేస్ నుంచి అనుకుంటా ఫుడ్ ఇన్ఫెక్షన్ అయిపోయింది and full fever, abdominal pain, nausea, vomitings.
దానికి రీజన్ మా డాటరే పోయి మా ఒకటి సమోసా అండ్ మైసూర్ పాక్ తెచ్చింది స్విస్ క్యాస్లో.
నేనా
కాదు కాదు, మా తమ్ముడు. అవి తిన్నా నేను సిక్ అయిపోయినా.
ఇదో birthday boy birthday boy birthday boy తేయడం వల్ల బర్త్డే రోజే అక్క సిక్ అయింది.
అవి తిని సిక్ అయిపోయినా.
సో ఇది సిచ్యువేషన్. పాపం ఫుల్ ఓపిక లేదు. ఒక్కరోజు కూడా నన్ను బాక్స్ లేకుండా పంపలేదు కాలేజ్కి, కానీ ఈరోజు పంపింది.
కానీ ఇవాళ అసలు ఓపిక లేదు.
అది పోస్ట్,
అది కూడా ఎగ్జామ్. అండ్ గైస్ నాకు ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, ఇంటర్నల్స్ టూ. ఈరోజు నేను ఫార్మకాలజీ ఎగ్జామ్ రాసేసి వచ్చిన.
అది ఇప్పుడు పోస్ట్ అవుతుందా?
కాదు, ఇది ఎప్పుడో అవుతుంది. ఇంకా యాక్చువల్గా నేను ఎంత మొద్దు మొద్దు అయినా అంటే ఫోర్ వీడియోస్ ఉన్నాయి,
పోస్ట్ అయితే అవుతుందిరా,
పోస్ట్
పోస్ట్ అవుతుంది
కానీ ఇప్పుడు కాదు.
చెయ్యొద్దు.
ఎందుకు చేయొద్దు, ఖచ్చితంగా చేస్తా.
కానీ వెంటనే కాదు. ఇంకా ఫోర్ వీడియోస్ ఉన్నాయి నేను అప్లోడ్ చేయాల్సినవి. ఒకటైతే ఎడిటింగ్ అయిపోయింది, మిగతావన్నీ అట్లనే ఉన్నాయి. సో అవన్నీ టైం దొరికినప్పుడు ఎగ్జామ్స్ అయిపోగానే ఎడిట్ చేసి అవన్నీ పోస్ట్ చేస్తా. ఎప్పుడు అట్లనే చెప్తా కానీ ఎప్పుడు డిలే అయిపోతుంది. కానీ ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. అందరు కమెంట్స్లో ఎవరెవరైతే వాచ్ చేస్తున్నారో హ్యాపీ బర్త్డే మామ అని కమెంట్ చేయండి.
హలో గాయస్, ఇప్పుడే వచ్చాము మేము చక్రిపురి, చక్రిపురి ఏదో చౌరస్తాకి
చక్రిపురియా చక్రిపురమా?
ఏదో గాయస్. చక్రి అనేది కామన్ ఉంది కదా గాయస్, మీరు అడ్జస్ట్ అవ్వండి గాయస్, మాకు అంతే వచ్చు.
Keep it up and down. ఇన్ని రోజులు వర్షం లేకుండే, ఈ రోజే వర్షం పడుతుంది అసలు. మాకు
నీది బర్త్డే వస్తుంది, ఓ నెల అవుతుంది, నా బర్త్డే వస్తుంది. ఇంకా ఏజ్ పెరుగుతూనే ఉంటుంది.
నీది నెక్స్ట్ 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 మంత్ కాకుండా నెక్స్ట్ మంత్ కదా నీ బర్త్డే. మమ్మీది సెప్టెంబర్ సెవెంటీన్త్.
ఇవాళ అందరి
ఓకే గైస్, ఇప్పుడైతే మామ టీ తేయడానికి వెళ్తున్నాడు. అంటే మమ్మీకి సోర్ త్రోట్ ఉంది, బాగా త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది. సో మమ్మీ కోసం డికాషన్ తేయడానికి వెళ్తున్నాడు. అండ్ ఆబ్వియస్గా వర్షం ఉంది, వర్షం లేనప్పుడు సుచి ఇంత చాయ్ తాగుతుంది, వర్షంలో చాయ్ తాగకపోతే ఎట్లా అని చెప్పి మేబీ చాయ్ కూడా తెస్తుండొచ్చు. అండ్ ఆ రోజు మేము మా అత్తతో కూడా ఫస్ట్ టైం మా అత్తతో వచ్చి తాగినాం ఇక్కడ. Now missing her chai.
అరే.
ఓకే గైస్, మమ్మీకి గిన్నెల షాప్ కనిపించగానే గిన్నెల షాప్ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. గిన్నెలు కొంటుంది మమ్మీ. ఏంటివి అంటే లైక్ ఈ సైజ్లో ఇట్లా
ఉంది కదా మన దగ్గర. ఇవి ఎంత అండీస్ ఎంత? చిన్నది పైది. ఇవన్నీ కట్టిందే.
ఇవన్నీ బోనాలకు బాగుంటాయి ఇవన్నీ.
మన దగ్గర స్టీల్ వాళ్ళు దొరుకుతాయి రా నాగలి. అది అల్యూమినియం కదా, రాతిండి కదా, వద్దు బెటర్.
Let's go. వెళ్ళి కార్లో కూర్చో. మామ మొత్తం జూమ్లో. సో గైస్, వేడి వేడి చాయ్ అయితే వచ్చేసింది. మమ్మీ ఏం తాగుతున్నావు చూపి.
డికాషన్ వాళ్ళు వేరేలాగా అనుకోగలరా?
సో మమ్మీ <laughs> డికాషన్ తాగుతుంది, నేను చాయ్ తాగుతున్నా, మామ తాగేసి వచ్చేసి. సో గైస్, చాయ్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ ఒకసారి తాగినని చెప్పినా కదా, సో మళ్ళీ ఇప్పుడు తాగుతున్నా. ఆ రోజు కన్నా ఈ రోజు ఇంకా బాగుంది, కానీ చాలా వేడిగా ఉంది. ఈ కప్ యాక్చువల్గా నాకు ఇష్టం.
ఇదిగో ఈ కప్లో వస్తా.
వద్దు ప్లాస్టిక్లో మానేస్తాను నేను తాగను. I mean paper cups ఇది అవసరం లేదు.
మరి అది ఇయ్యాలి కదా.
ఆ రోజు మనం ఇంటికి తీసుకెళ్దాం చూడు.
మట్కా
ఇది అదే ఇంటికి తీసుకెళ్ళచ్చు. ఇది మంచి వెదర్ ఉంది గైస్, చూడండి వర్షం, ఫుల్ వర్షం, సౌండ్ వస్తుంది అనుకుంటా వర్షంలో చాయ్.
చాయ్ ఏమో కానీ డికాషన్ బాగుంది. దా దా
యాక్చువల్గా నన్ను ఫార్మకా ప్యాథాలజీ చదువుకోవాలి,
ఇదా
ఎగ్జామ్ ఉంది. It happens. ఇప్పుడు గొడవ ఏం నడుస్తుందంటే గైస్, డికాషన్ కప్ ఉంది కదా మీరు చూసినారు, అది మమ్మీకి ఇవ్వాలని లేదు, మా మామేమో ఇచ్చే బాగుండదని.
సరేరా.
ఇప్పుడు ఈ అక్క తమ్ముళ్ళ గొడవ అది అవుతుంది. ఇంకా చార్మినార్ వ్లాగ్ అప్లోడ్ కాలేదు, మేబీ వ్లాగ్ వచ్చేసరికి ఆ చార్మినార్ వ్లాగ్ అప్లోడ్ అయ్యి ఉంటుంది, దాంట్లో కూడా చూడండి ఫస్ట్ ఎట్లా కొట్లాడతారు వీళ్ళు. అయినా అసలు ఏ వ్లాగ్లో కొట్లాడలేదని వీళ్ళు ఎప్పుడు గొడవనే. మామ చూడండి ఎట్లా నిల్చున్నాడు అక్కడ, కనిపిస్తున్నాడా? అది మామ. సో ఇప్పుడు <laughs> లేట్ చేయకుండా తొందరగా స్విస్ క్యాష్కి వెళ్ళి కేక్ తెచ్చేసుకోవాలి, మళ్ళీ అది క్లోజ్ అయిపోతుంది.
ఆరు అడుగుల కట్ అవుతుంటే మాకు రారా తీసుకో.
So let's go.
అన్ని కేక్ ఆప్షన్స్ ఉన్నాయి. బ్లూబెర్రీ కావాలా, మెక్సికన్ కేక్ కావాలా? ఇది మెక్సికన్, ఇది చాక్లెట్, నా ఫేవరెట్. ఫ్రూట్ కేక్ కావాలా, fruit cake. So guys, cake అయితే తీసేసుకున్నాం. అండ్ మిగతా చిల్లి తింటున్నాం మమ్మీ కోసం. ఇప్పుడు ఇంత ఉంది కదా, మీ ముందే సిక్ అయినా నేను ఇదైనా అని మళ్ళీ సేమ్ వాళ్ళ తమ్ముని తీసుకురమ్మని చెప్పి మళ్ళీ తింటుంది. It happens. So ఇది అయిపోగానే నెక్స్ట్ ఇంటికి. ఓ గాడ్, చూడండి ఫుల్ వర్షం, ఫుల్ వర్షం. ఈ వర్షంలో మేము తడుచుకుంటూ వెళ్ళాలి,
ఎలా కొడుతుంది?
తప్పదు ఇంకా. ఇప్పుడు అంబ్రెల్లా ఏదంటే అరుస్తుంది నా మీద. జై మహిష్మతి. ఓ గాడ్, మొత్తం నా చెప్పులన్నీ పాడైపోతున్నాయి. ఎంటర్ అయిపోయా. Cake safe, name safe. Okay guys, cake safe, మేం సేఫ్.
ఏమనంటే ఓకే గైస్ ఓకే గైస్ అంటుంది.
లైట్గా తెచ్చినాం. It's okay, it happens. Birthday బాయ్కి దేవుడు కూడా అక్షింతల బదులు ఏమంటారు మమ్మీ, రెయిన్ డ్రాప్స్ని తెలుగులో వాన చినుకులు కురిపిస్తున్నాడు మా అమ్మ మీద.
వాన చినుకులు.
బ్లెస్సింగ్స్. సో చూసినారు కదా మమ్మీ కోసం చెత్త, ఇదిగోండి ఇదే. మళ్ళీ దీన్ని మళ్ళీ సిక్ అవుతుంది, మళ్ళీ మా మమ్మల్ని బ్లేమ్ చేస్తుంది, మీ వల్లనే నేను సిక్ అవుతున్నా, మీ వల్లనే నాకు వస్తుంది.
ఏం తెచ్చినావు మళ్ళా? నేనైతే ఏం తెమ్మని కదా, నువ్వేం తెచ్చుకున్నా నాకు
వ్లాగ్ ఇన్ కేస్ ఆ వ్లాగ్లో రికార్డ్ అయ్యి ఉంటే నేను మీకు చూపిస్తా, మళ్ళీ ఆ క్లిప్ మళ్ళీ యాడ్ చేస్తా ఇక్కడ కేస్ వ్లాగ్లో, లేకపోతే చూసేది ఏం లేదు, ప్రూఫ్ లేదు కాబట్టి. సో ఇప్పుడైతే సీదా ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిపోయి కేక్ కట్ చేసేసి లేదంటే డైరెక్ట్ వెళ్ళిపోతాం కావచ్చు.
అటు పోతే మళ్ళీ కరెంటు పోతే ఇబ్బంది కాదు.
ఎట్లా వెళ్తామో మీకు ముందు వెళ్తుంటే తెలుస్తుంది నాకు కూడా అది.
కరెంట్ పోతే పాడు పోదు, డైరెక్ట్ తీసుకురాకపోతే
స్కో సో గైస్, ఇది ఫొటోస్ మీకు
వచ్చింది
ఇట్లా
చూపిస్తున్నా. ఓ ఇది సాయిమామ, ఇది ఆరు,
చాలా దూరం
ఇవన్నీ ఏం తెలియదు. మీ భార్య అట్లా అంటే చిన్నప్పటి నుంచి
ఇది సాయిమామ, చన్ను, ఇద్దరు పిల్లలు అండ్ అత్త, ఆరు అత్త.
ఒకసారి రమేష్కి ఫోన్ చేయి.
బాగుంది ఫోటో అత్త అది. వాళ్ళ పిల్లలు.
బాబీ రమేష్ మామ ఫోన్ చేసి స్పీకర్.
ఓకే గైస్, మేము ఆల్మోస్ట్ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. కానీ మీకు ఒకటి చెప్పాలని షూట్ చేస్తున్నా, I mean on చేసిన కెమెరా. నేను తోపుదానిలాగా చదువుకుందాం అని చెప్పి కేక్ తెచ్చి మళ్ళీ ఉంటాము మమ్మీ దగ్గర చదువుకుందాం అని చెప్పి ఇంత పెద్ద బ్యాగ్ తెచ్చుకున్నాను నేను బుక్స్ తోని.
అదే అత్తి అత్తి
అది కాదు నిజంగా, లైక్ నిన్న కూడా నేను బుక్స్ తెచ్చుకున్నాను అనమాట.
ఏనాడు చదవదు బ్యాగ్ తెచ్చినప్పుడు.
అయితే సో అట్లా అనుకున్నా, కానీ అంత రివర్స్ అయిపోయింది. ఇట్లుంటుంది నా పరిస్థితి. ఈరోజు బైక్ తీసుకోమంట. హాయ్,
ఆమె అంటదని అన్నావు కానీ ఆమె కన్నా నువ్వే ఎక్కువసార్లు అంటావు.
సాన్వి
ఏ ఇప్పుడు ఆమె అదే అంటది అంటున్నా.
కూర్చోనా?
వైశాలి అమ్మ
ఆక. సో నేను ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేయలేదు కదా. ఇది సాయి మమ్మ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇల్లు. I mean రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ షిఫ్ట్ అయినారు మమ్మీ, అమ్మమ్మ, పిల్లలు, తాతయ్య, వైశాలత్త.
వీళ్ళు వస్తుందా రమేష్?
తాత టీ షర్ట్ సూపర్ ఉంది, మస్తు కనిపిస్తున్నావు, మంచిగా ఉంది, ప్రశాంతంగా, ఫుల్ పీస్ఫుల్ ఉంటుంది ఇక్కడ, ఫుల్
బాగుందా? వచ్చినాం రా.
ఉంది. కానీ ఎప్పుడైనా మీకు గార్డెన్ టూర్ కూడా చెప్పిస్తా. ఇటు సైడ్ ఈ గేట్ లోపల.
ఇప్పుడు ఇంట్లో ఒకడు టైగర్ బలిని పట్టింది.
ఇప్పుడు మమ్మీ మమ్మీ వైశాలత్తకి ఇప్పుడు మమ్మీ
ఎట్లా అంటే అక్కడికి వచ్చింది. అక్కడికి వస్తే బిందెల షాప్ నుంచి షింక్ ఉంది కదా బేట, షింకు ఏంటంటే ఎక్కువ ఎక్కరా ఇక
జాగ్రత్త, కింద పడుతుంది.
ఒకటి
నెక్స్ట్ వైశాలత్త ఇప్పుడు.
రోజు రావు, ఏమి రావు,
వాళ్ళిద్దరే కొట్టుకుంటారు, నేనే
చెప్తున్నాను కదా, అంటే ఒకసారి అనుకున్నా.
వేరే ఏమి రావు. ఎగ్జాక్ట్ ఫ్యాన్ కంపల్సరీ.
ఇప్పుడు దాని వల్ల ఒక ఫ్యాన్ వచ్చింది మనకి
అంతేనా?
వెయ్యి రూపాయలు ఉంటుంది రోజు అంతే, ఏం కాదు.
ఏదో ఫోర్టీన్ హండ్రెడ్ అన్నాడు, కానీ అది ఇట్లా ఆయిల్ మళ్ళీ
నేను ఆరు
మెల్లమెల్ల కొనుక్కుంది తెచ్చినాము.
ఓ
అదొకటి
ఆరు కమాన్.
సాటర్డే స్టార్ట్ అవుతాయి ఫైవ్ డేస్.
నాకు మ్యాచింగ్ లేదా? మ్యాచింగ్ మ్యాచింగ్ సేమ్ డ్రెస్ మీద పింక్ ఉంది మీకు ఇక్కడ కూడా
పడతాడు.
తమ్ముడికి రేపు బేట ఒకటి చేస్తున్నావా?
కలర్ మ్యాచింగ్ అని మ్యాచింగ్
కలర్ మ్యాచింగ్ అని.
అమ్మ ఉంది కదా ఇక్కడే.
ఇగో ఇటు ఇటు కేకు చీటు చీటు చిన్నేష్ చిన్నేష్ ఆగు చిన్నేష్ కేక్.
కానీ తొందర మర్చిపోయేటట్టున్నాడు కదరా, ఏడ్చినా కూడా ఇమ్మీడియట్ గా మళ్ళీ మర్చిపోతాడు.
మళ్ళా నవ్వుతాడు అప్పుడే, పడతాడు, లేస్తాడు, నవ్వుతాడు. అట్లేం
కొంచెం చప్పట్లు కొట్టేస్తూనే ఉన్నాడు.
హ్యాపీ బర్త్డే నాని, పెద్ద నాని, ఓ పులాడు హ్యాపీ బర్త్డే అంటుండే మీ మన్మడు.
అప్పతి అప్పతి
Happy happy బర్త్డే.
తాతయ్య బర్త్డేనా?
తాతయ్య హ్యాపీ బర్త్డేనా?
పెద్దనాన్న హ్యాపీ బర్త్డే రా, పెద్ద డాడీ హ్యాపీ బర్త్డే,
పెద్దనాన్న హ్యాపీ బర్త్డే.
పెద్దనాన్న హ్యాపీ బర్త్డే. తాతయ్యది కాదు బేట, పెద్దనాన్నది.
అమ్మ అమ్మ హ్యాపీ బర్త్డే టు
అమ్మది కాదు.
ఉఫానండి.
you. ఊదండి ఊదండి ఆర్యన్ చూదు.
అన్న బేట
ఊదా.
నువ్వు పట్టుకో. అమ్మా
Happy birthday to you. చెప్పు పెద్దనాన్న, హ్యాపీ బర్త్డే పెద్దనాన్న.
చూడు డాడీ పెద్ద నాని పెద్ద నాని
వాళ్ళది వాళ్ళే తింటున్నారు.
బిడ్డ తిను.
చేయితోటి పెట్టురా, చేయితోటి పెట్టు.
తినే వాళ్ళది ఏం తెలియలే.
ఆర్యాన్స్ పెద్దనాన్నకు పెట్టు కేక్.
హే ఇట్రా బిడ్డ.
జరుగు జరుగు రా. అందరూ ఒక సైడ్ కూడా.
తినేసి
కేక్ పెట్టినా
కేక్ పెట్టు.
ఇది నాకు పెట్టు, ఇది పెట్టు,
అది పెట్టు, పెద్దనాన్నకు పెట్టు.
ఇంకా తెలియదు కదా.
పెట్టు.
పాన్ కన్నా పెట్టు ఫస్ట్. తిన్నాడా?
తిన్నాడు కాబట్టి ఇటు మెల్లగా వచ్చి
ఓకే ఓకే, తింటే ఓకే.
దా కేక్ తిందాం.
కేక్ పెట్టుకో పెద్దనాన్నకి. ఆమె పెట్టరాపు, కొంచెం పెట్టు.
అద్దొద్దు, కావాలా కావాలా యమ్మీ అంటారు ఫ్యాన్ ఏరి.
పెట్టు.
మొత్తం క్రీమే ఉంది.
వదిలే వదిలే ఇట్లా
ఉమ్.
మీడియా.
చెప్పు.
మాము
ట్రై చేయి.
జారుతుంది
ఒక కాలు కింద పెట్టు. వెళ్ళు.
అది, కిందికి వస్తుంది, కిందికి అను కొంచెం.
హ్యాపీ బర్త్డే. గైస్ మేమైతే ఇంటికి వచ్చేసినాం. సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి, అందరు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినారు. ఈ వీడియోకి అయితే ఇంత. ఇన్ కేస్ మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. కమెంట్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. ఏదున్నా కమెంట్ చేసేయండి, it's okay. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే దాన్ని tata, bye bye, take care, signing off channel.